ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. అందరి చేత ప్రేమించబడిన శ్రీ మహావిష్ణువు యొక్క 8వ అవతారం శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడు అతని కాలంలోనే అనేక తుంటరి పాత్రలను పోషించాడు. అందరి ఇంట్లో వెన్న మరియు పెరుగును దొంగలించడం, గోపికలతో చిలిపిగా ఆటలాడడం, ఆవు పాలు తాగడం, ఆవులను మేపడం, ఆవులతో ఆడుకోవడం, అతని స్నేహితులు అతనితో ఎంతో ఆనందంగా ఆడుకోవడం, ఇలా ఎంతో మధురంగా ఉంటాయి శ్రీకృష్ణుడి లీలలు. అసలు భాగవతంలోని దశమస్కందం అనేది మనిషి జీవితానికి ఆయువు పట్టు లాంటిది. ఎందుకంటే మనిషి జీవితంలో ఒక్కసారైనా సరే ఈ భాగవతంలోని ఈ దశమస్కందాన్ని ఖచ్చితంగా విని తీరాలి. ఎప్పుడైతే మనం ప్రయత్నపూర్వకంగా ఒక మంచి పనిని మొదలు పెడతామో దాని వలన మన జీవితంలో మార్పు అనేది కలుగుతుంది. భాగవతంలో కృష్ణావతార ఘట్టం ఎంతో అర్థవంతంగా చాలా అద్భుతంగా మన తెలుగు వారందరికీ అందించినటువంటి పోతన గారికి మనఃపూర్వక నమస్కారములు తెలియజేసుకుంటూ ఈరోజు మనం కృష్ణావతార ఘట్టం గురించి తెలుసుకుందాం. పూర్వకాలంలో గోవు రూపాన్ని ధరించి భూమి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి బోరుమని ఏడ్చిందట. ఓ మహానుభావ, భూమి మీద ఎందరో రాజులు భూమిపతులమనే పేరు పెట్టుకొని అనేకమైన పాపాలు చేస్తూ పరమ దుర్మార్గమైనటువంటి పనులు చేస్తూ ధర్మమును తప్పి ప్రవర్తిస్తున్నారు. ఇటువంటి వారి యొక్క అహంకారాన్ని అణిచివేయడానికి, భూమి మీద పెరుగుతున్న భారాన్ని తగ్గించడానికి ఏదైనా మార్గం ఉంటే తెలియజేయండి అని బ్రహ్మదేవుణ్ణి అడిగితే, అప్పుడు బ్రహ్మదేవుడు, ఓ భూమాత, భారాన్ని తగ్గించడం, ఉన్నదాన్ని నిలబెట్టడం స్థితికారుడైన విష్ణుమూర్తి అనుగ్రహం. కాబట్టి నువ్వైనా నేనైనా ఆయననే ప్రార్థించాలి అని చెప్పి ఆ రోజు బ్రహ్మదేవుడు ధ్యానమగ్నుడై పురుష సూక్తంతో విష్ణుమూర్తిని స్తుతిస్తే బ్రహ్మదేవుడికి ధ్యానంలో ఒక అంతర్వాణి వినిపించిందట. అప్పుడు వెంటనే బ్రహ్మదేవుడు కళ్ళు తెరిచి, ఓ భూమాత, నీవు ఎటువంటి బాధ పడనవసరం లేదు. తొందరలోనే విష్ణుమూర్తి కృష్ణావతారంలో రానున్నారు. అలా వచ్చిన శ్రీకృష్ణుడు కళ్ళు ఇంకా తెరవడం కూడా రాని వయస్సు నుంచే రాక్షస సంహారాన్ని గావించి సృష్టిని రక్షిస్తాడు. కాబట్టి ఎందరో దుర్మార్గులు, ఎందరో రాక్షసులు మరణిస్తారు. నీకు భూమి భారం తగ్గిపోతుంది అని చెబుతాడు. వెంటనే భూమాత చాలా సంతోషంతో తిరిగి వచ్చేస్తుంది. ఇది ఇలా ఉండగా భూమి మీద యదువంశానికి సంబంధించిన సురసేన అనే ఒక రాజు మధురాన్ని పరిపాలిస్తూ ఉంటాడు.
ఆయన కుమారుడు వసుదేవుడు. మరోపక్క భోజవంశానికి సంబంధించినటువంటి ఇద్దరు అన్నదమ్ములున్నారు. ఒక ఆయన పేరు ఉగ్రసేనుడు, మరొకతని పేరు దేవకుడు. వీళ్ళిద్దరూ అన్నదమ్ములు. అందులో దేవకుడి యొక్క కుమార్తె దేవకీదేవి, ఉగ్రసేనుడి యొక్క కుమారుడు కంసుడు. అన్నదమ్ముల బిడ్డలు కావడం వలన కంసుడికి తన పినతండ్రి యొక్క కూతురైన తన చెల్లెలైనటువంటి దేవకి అంటే అపారమైన ప్రేమ ఉండేది. అయితే దేవకీదేవిని సురసేనుడి కుమారుడైన వసుదేవుడికి ఇచ్చి ఘనంగా వివాహం జరిపిస్తారు. ఇది ఇలా ఉండగా దేవకుడు దేవకీదేవిని అత్తారింటికి పంపిస్తున్న సమయంలో కంసుడు చెల్లెలిపైన ఉన్న ప్రేమతో చెల్లెలు ప్రయాణిస్తున్న రథానికి రథసారథిగా మారి రథాన్ని తానే స్వయంగా నడుపుకుంటూ చెల్లెలిని అత్తవారింటికి తీసుకుని వెళ్తున్నాడు. అలా వెళ్తుండగా మార్గం మధ్యంలో ఒక అంతర్వాణి కంసుడికి వినిపిస్తుంది. ఓ కంస, ఎవరినైతే చూసి నువ్వు ఇంతగా మురిసిపోతున్నావో, ఎవరి రథాన్నైతే నీవు ఇప్పుడు అధిరోహించి రథసారథిగా మారావో, అటువంటి నీ ప్రియాతి ప్రియమైన చెల్లెలి యొక్క గర్భంలో అష్టమ సంతానం నీ యొక్క ప్రాణాలను హరించగలదు అని ఆ అంతర్వాణి చెబుతుంది. అప్పటి వరకు ఎంతో ప్రేమతో ఉన్నటువంటి కంసుడు ఆ అంతర్వాణి వినగానే ఎర్రబడిన కళ్ళతో అపారమైన కోపంతో రథాన్ని ఆపి కిందకి దిగి తన ఎడమ చేతితో చెల్లెలి జుట్టు పట్టుకొని రథం నుంచి కిందకి ఈడ్చుకొని వచ్చి ఒక పెద్ద కత్తి తీసుకొని దేవకీదేవిని చంపబోతాడు. అక్కడే ఉన్న వసుదేవుడికి ఏమీ అర్థం కాదు. వెంటనే వసుదేవుడు కంసుడితో ఇలా అంటాడు, నీవు ఆ చెల్లెలికి అన్నవి. ఏ అన్న అయినా చెల్లెలికి బహుమానంగా చీరలు పెట్టుట, సారెలు పెట్టుట చేస్తూ ఉంటారు. పోనీ నువ్వు అవేవీ చేయనక్కర్లేదు. ప్రేమతో రెండు మాటలు మాట్లాడినా ఎంతో ప్రేమతో మురిసిపోతారు మీ సోదర సోదరీమణులు. అంతేకాని ఇంత కఠినంగా నీ చెల్లెలిని నీవు చంపుతావా? దయచేసి నీ చెల్లెలిని నీవు వదిలిపెట్టు అని వేడుకుంటాడు. అయినా కూడా కంసుడు చెల్లెలిని వదిలివేయడానికి ఒప్పుకోడు. వెంటనే వసుదేవుడు బాగా ఆలోచించి ఎక్కడో గాలి మాటను పట్టుకుని, నీ చెల్లెలిని నీవే చంపుతావా? నీ చెల్లెలి గర్భంలో జన్మించిన సంతానం వల్ల కదా నీకు మరణం సంభవించేది. మాకు పుట్టిన సంతానాన్ని పుట్టిన వెంటనే మీకు తీసుకువచ్చి ఇస్తాము. ఆ సంతానాన్ని నీవు చంపు, కానీ ఇప్పుడు దేవకీదేవిని వదిలివేయి అని అడుగుతాడు. వెంటనే కంసుడు దీని గురించి ఆలోచించి దేవకీదేవిని వదిలేస్తాడు. ఎందుకంటే వసుదేవుడు ఆడిన మాట తప్పని వ్యక్తి కాబట్టి. ఇక దేవకీదేవి వసుదేవులు కలిసి వారి రాజ్యానికి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా వారికి మొదటి సంతానం కలగనే కలుగుతుంది.
పుట్టిన వెంటనే కుమారుడిని తీసుకుని వసుదేవుడు కంసుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో నా పుత్రుడు, నాకు పుట్టిన మొదటి సంతానం, తీసుకుని చంపేయండి అంటూ కంసుడికి ఇవ్వబోతాడు. వెంటనే కంసుని మనస్సు కరిగి, అష్టమ సంతానం వల్ల కదా నాకు మరణం సంభవించేది, పుట్టింది మొదటి సంతానమే కదా, తీసుకొని వెళ్ళండి అని చెబుతాడు. వెంటనే వసుదేవుడు అపరిమిత ఆనందంతో తనకు పుట్టిన మొదటి సంతానాన్ని తీసుకొని తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. అలా తనకు ఆరుగురు పుత్రులు కలుగుతారు. ఇక మొదటి పుత్రుడిని కంసుడు వధించలేడు కదా అని మిగతా వారిని కూడా కంసుడి వద్దకు తీసుకెళ్లలేదు వసుదేవుడు. అలా ఎంతో సంతోషంగా వారి జీవితం గడుపుతూ ఉన్న సందర్భంలో ఒకానొకనాడు నారద మహర్షి కంసుడి దగ్గరికి వచ్చి, నీ చెల్లెలి యొక్క పుత్రుడు నీ మరణానికి కారణమని తెలిసినా కూడా వారిని ప్రాణాలతో వదిలిపెడుతున్నావు. పుట్టిన అష్టమ సంతానానికి వీరందరూ బలం కాదా? దేవకి, వసుదేవుడు, వారి సంతానం ఎవ్వరూ కూడా మనుషులు కాదు, అందరూ దేవతల స్వరూపమే. పూర్వజన్మలో నీవు కాలనేమి అనేటటువంటి రాక్షసుడవు. అప్పుడు నీవు శ్రీ మహావిష్ణువు చేతిలో మరణించావు. అందరూ దేవతలు కలిసి నిన్ను చంపడానికే ఇక్కడ జన్మించారు. అంతేకాదు, అక్కడ పక్కన ఉన్న నందుడు, యశోద, నందవ్రజంలోని గోవులు, ప్రజలు కూడా దైవాంశ సంభూతులే అని చెప్పి తిరిగి అక్కడ నుండి వెళ్ళిపోతాడు. వెంటనే కంసుడు విపరీతమైన కోపంతో వసుదేవుడిని అతనికి పుట్టిన ఆరుగురు పిల్లల్ని తీసుకొని రమ్మని కబురు పంపిస్తాడు. దేవకీదేవి యొక్క ఆరుగురు పుత్రులను తీసుకొని వసుదేవుడు కంసుడి దగ్గరికి వెళ్తాడు. వెంటనే కంసుడు ఆ ఆరుగురు పిల్లల కాళ్లను పట్టుకొని గిర్రున తిప్పి బండకేసి కొట్టి వారి ప్రాణాలను తీస్తారు. పుట్టిన వెంటనే పుత్రులను చంపినా ఇంత బాధ ఉండేదో కాదో నాకు తెలియదు, కానీ పెరిగి ఇంత పెద్దవారైన తర్వాత ఆ పిల్లలతో ఆ తల్లిదండ్రులకు ఎంత ఆత్మీయత అనురాగాలు ఏర్పడి ఉంటాయి. ఆ పిల్లల మరణం వారికి ఎంత బాధను కలిగించి ఉంటుందో కదా. ఆ తర్వాత కంసుడు రాజ్యకాంక్షతో తన తల్లిదండ్రులను, ప్రాణభయంతో దేవకీ వసుదేవులను బంధించి కారాగారంలో బందీలుగా చేస్తాడు. ఆ కారాగారంలో చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి రోజు స్వయంగా తానే వచ్చి చూస్తూ వెళ్తూ ఉండేవాడు కంసుడు. ఇక దేవకీదేవి మళ్ళీ గర్భాన్ని ధరిస్తుంది. ఏడవ సంతానంగా ఆదిశేషుడు గర్భంలో పెరుగుతూ ఉంటాడు. అయితే వసుదేవుడి యొక్క భార్యలందరినీ కంసుడు బందీలుగా చేస్తాడు. కానీ ఒక్క రోహిణీదేవి మాత్రం నందవ్రజంలో నందుని దగ్గర ఉంటుంది. ఆ రోహిణీదేవి గర్భమునందు ఎవరికీ తెలియకుండా దేవకీదేవి గర్భంలో ఉన్న శిశువును తీసుకువెళ్ళి ఉంచమని విష్ణుమూర్తి యోగశక్తితో చెబుతాడు. అప్పుడు యోగశక్తి దేవకీదేవి గర్భంలో ఉన్న పిండాన్ని తీసుకువెళ్ళి రోహిణీదేవి గర్భంలో ఉంచుతుంది. అంటే ఇప్పటి కాలపు సరోగసి మదర్ లాగా అన్నమాట.
అందరూ కూడా దేవకీదేవికి గర్భస్రావమైంది అనుకుంటారు. అక్కడ దేవకీదేవి ఏడవ సంతానంగా ఆదిశేషుడు, బలరాముడు, బలభద్రుడు, సంకర్షణుడు అనే పేర్లతో నందవ్రజంలో రోహిణీదేవి గర్భంలో జన్మించి శ్రీకృష్ణుడి సంరక్షణార్థమై శ్రీకృష్ణుడి కంటే ముందే పెరుగుతూ ఉంటాడు. ఇక మనం ఎంతగానో ఎదురు చూస్తున్న సమయం రాబోతుంది. కొన్నాళ్ల తర్వాత దేవకీదేవి మళ్ళీ గర్భాన్ని ధరించింది. అష్టమ సంతానంగా శ్రీకృష్ణుడు జన్మించబోతున్నాడు. దేవకీదేవి గర్భంలో ఉండగా శ్రీకృష్ణుణ్ణి పంచభూతాలు సైతం దర్శించుకున్నాయట. సకల దేవతలు సైతం దేవకీదేవి గర్భంలోనికి వెళ్ళి శ్రీకృష్ణుణ్ణి దర్శించుకున్నారట. అయితే కంసుడు మాత్రం అష్టమ సంతానం ఎప్పుడు పుడుతుందా అని భయంతో రోజు నిద్రలేని రాత్రులు గడిపేవాడట. ఒకసారి కోపం బాగా విపరీతంగా వచ్చి దేవకీదేవిని చంపేద్దామని కారాగృహానికి వెళ్తాడట. అక్కడ చెల్లెలిని చూసి, చెల్లెలిని చంపడం ఎందుకులే, ఇంకా కొన్నాళ్లలో ఎలాగో అష్టమ గర్భమున పుత్రుడు పుడతాడు కదా, వాడినే చంపేయొచ్చు అనుకొని అక్కడి నుండి వచ్చేస్తాడట. అక్కడ కారాగారంలో కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లను చేసి చాలా మంది భటులను పెట్టి తలుపులకు ఇనుప గొలుసులు వేయించి శిశువు పుట్టిన వెంటనే తనకు తెలిసి వచ్చేలా ఏర్పాట్లు చేసి వసుదేవుడికి కూడా చేతులకు కాళ్లకు సంకెళ్లను విధించి దట్టమైన సంరక్షణను ఏర్పాటు చేశాడట కంసుడు. అసలు ఎంత దారుణమంటే ఆలోచిస్తేనే రోమాలు నిక్కపొడుస్తాయి. ఆ రోజు దేవకీదేవి ప్రసవ వేదన సమయంలో సహాయం చేసేందుకు ఒక్కరు కూడా లేరు. ఉన్న వసుదేవుడికి కాళ్లకు చేతులకు సంకెళ్లున్నాయి. ఎంత బాధను అనుభవించిందో ఆ మహాతల్లి. ఆ కంసుడి దురదృష్టవశమున ఆ రోజే కంసుడికి అతని భటులకి గాఢమైన నిద్ర పడుతుంది. అలాంటి సమయంలో శ్రావణ మాసంలో బహుళ అష్టమి రోజు రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి 12 గంటలకు ఆకాశం మబ్బులు పట్టి వర్షం పడుతూ ఉండగా నాలుగు బాహువులతో నల్లటి మబ్బు ఎలా ఉంటుందో అటువంటి కాంతితో పట్టు పీతాంబరాలు ధరించిన వాడై మంచి వజ్ర వైడూర్యాలు పొదిగినటువంటి కిరీటంతో నల్లటి కుంతలాలతో చెవులకు పెట్టుకున్నటువంటి కర్ణాభరణాలతో కాంతి గండస్థలమునందు ప్రకాశిస్తూ ఉండగా మెడలో కౌస్తుభం అనేటటువంటి రత్నాన్ని ధరించి శ్రీవత్సం అనే పుట్టుమచ్చతో సమస్త లోకాలు కొలిచేటటువంటి పాదపద్మములతో చంటి పిల్లవాడిగా దేవకీ వసుదేవులకు దర్శనమిస్తాడు శ్రీకృష్ణుడు. అలా శ్రీకృష్ణుడి ఆవిర్భావం జరిగింది. అటువంటి పసిపిల్లవాణ్ణి చూసి సంకెళ్లతో ఉండే వసుదేవుడు ఎంతో మురిసిపోయాడు. అసలు దేవకీ వసుదేవుల సంతోషానికి అవధులే లేకుండా పోయాయి.
మామూలుగా కొడుకు పుడితేనే వస్త్రదానం, గోదానం చేస్తూ ఉంటారు. నాకు శ్రీ మహావిష్ణువే కొడుకుగా పుట్టాడు, సకల లోకాలను రక్షించువాడు నాకు కొడుకుగా పుట్టాడు అంటూ మనసులోనే ఎంతో ఆనందిస్తూ ఆ వసుదేవుడు మనస్సుతోనే స్నానం చేసి తరువాత ఒకసారి నీళ్లను ముట్టుకొని మానసికంగా 10,000 మంది బ్రాహ్మణులకు 10,000 గోవులను దానం చేశాడట. నేను కారాగారం నుండి బయటికి వచ్చిన తరువాత నా మొక్కును చెల్లించుకుంటాను అనుకున్నాడట వసుదేవుడు. సకల లోకాలను సకల సృష్టిని కాపాడే ఓ దేవాదిదేవా, నీవు నా తేజస్సుగా మారి నా భార్య గర్భమునందు శ్రీ మహావిష్ణువుకి వసుదేవుడు తండ్రి అనేటటువంటి కీర్తిని నాకు ప్రసాదించావు. ఏమి ఆశ్చర్యం తండ్రి అని ఆ పసిపిల్లవానికి పరిపరి విధాలా నమస్కరించాడు వసుదేవుడు. దేవకీదేవి తన కడుపున పుట్టిన శిశువుకి తానే నమస్కరిస్తూ ఉందట. ఇది లేదు, ఇది ఉంది అని చెప్పడానికి కూడా లేకుండా అన్నీ నీ దగ్గర ఉన్నాయి, అన్నీ ఉన్న నీవు నాకు కొడుకుగా పుట్టావు, ఏమి భాగ్యం చేసుకున్నాను తండ్రి అని పొంగిపోయిందట. వెంటనే నేను కారాగారంలో బందీగా ఉన్నాను, నా సోదరుడైన కంసుడు నన్ను కారాగారంలో బంధించాడు, నీకు ఎటువంటి ఆపద కలుగుతుందో అని నాకు చాలా భయంగా ఉంది తండ్రి అని ఆ పసిపిల్లవాడికి నమస్కరించుకుందట దేవకీదేవి. వెంటనే పసిపిల్లవాడిగా ఉన్న శ్రీ మహావిష్ణువు ఒక్క చిరునవ్వు నవ్వి, దేవకీ వసుదేవులారా, మీరు బాధపడకండి. అసలు నేను మీకు సంతానంగా ఎందుకు పుట్టవలసి వచ్చిందో రహస్యం చెబుతాను వినండి అని చెప్పి, గత జన్మలలో మీరు స్వాయంభ మనువు యొక్క మన్వంతరంలో మీరిద్దరూ కూడా ఒక ప్రజాధిపతి, ప్రజాధిపతి యొక్క భార్య. నీ పేరు సుతకుడు, ఆమె పేరు పృష్ణి. మీరిద్దరూ కూడా 12,000 సంవత్సరములు ఆకులు అలమలు తింటూ నాకు తపస్సు చేశారు. నేను ప్రత్యక్షమై ఏం వరం కావాలి అని అడిగితే మీరిరువురు నన్ను మీలాంటి కొడుకును ప్రసాదించండి అని కోరుకున్నారు. నాలాంటి కొడుకు ఇంకొకరు ఉండరు, కాబట్టి నేనే మీకు కొడుకుగా జన్మించాను. మీరు అంత కష్టపడి తపస్సు చేసినందుకు మీరు ఒక్కసారి వరాన్ని అడిగితే నేను 3 సార్లు మీకు జన్మించాను. ఒకసారి పృష్ణికి పృష్ణిగర్భుడిగా జన్మించాను. రెండవసారి మీరు అతిథి కశ్యపులుగా ఉన్నప్పుడు వామనమూర్తిగా పుట్టాను. ఇప్పుడు దేవకీ వసుదేవులుగా ఉన్నప్పుడు కృష్ణ భగవానుడిగా పుట్టాను. ఈ కృష్ణ భగవానుడి అవతారం ఎంత విశిష్టమైనది అంటే ఈ కథ యొక్క అంతరార్థం తెలిసినా తెలియకపోయినా ఈ కథను వింటూ మోక్షాన్ని ఎవరైనా పొందవచ్చు.
కాబట్టి ఈ కథను వినడం ద్వారా మీతో పాటు సకల జీవులు ఆనందాన్ని, ముక్తిని పొందుతారు అని సాక్షాత్ శ్రీకృష్ణ భగవానుడే దేవకీ వసుదేవులకు చెప్పాడు. అటువంటి వాడైన శ్రీకృష్ణుడు అర్ధరాత్రి 12 గంటలకి జన్మిస్తే, అదే సమయమందు యమునా నదికి అవతల ఒడ్డున ఉన్న నందవ్రజంలో నా యొక్క శక్తి స్వరూపిణి అయిన యోగమాయాదేవి యశోదాదేవి గర్భంలో జన్మించింది. నువ్వు బయలుదేరి నన్ను తీసుకువెళ్ళి యశోదాదేవి పక్కన పడుకోబెట్టి మళ్ళీ అక్కడ ఉన్న ఆడపిల్లని తీసుకువచ్చి దేవకీదేవి పక్కన పడుకోబెట్టు అని వసుదేవుడికి మనస్సులో వినిపిస్తుంది. వెంటనే వసుదేవుడి చేతులకి కాళ్ళకి ఉన్న సంకెళ్ళు విడిపోతాయి. రాజ్యద్వారాలు తెరుచుకుంటాయి. వెనువెంటనే వసుదేవుడు పసిపిల్లవాడిని గుండెలకు హత్తుకొని అక్కడ నుండి బయలుదేరుతాడు. కంసుడితో సహా అక్కడి భటులందరూ గుర్రుపెట్టి నిద్రపోతూ ఉండగా సమస్త ద్వారములు వాటంతటా అవే తెరుచుకుని స్వయాన ఆదిశేషుడే పడగవలే వసుదేవుడికి ఆ పసిపిల్లవాడికి రక్షణగా ఉంటూ అక్కడ నుండి బయలుదేరారు. బయటికి రాగానే గాఢాంధకారం అలుముకుంది. విపరీతమైన వర్షం పడుతుంది. యమునా నది దగ్గరికి వెళ్ళి చూస్తే యమునా నది విపరీతమైన వేగంతో ప్రయాణిస్తుంది. వసుదేవుడు శ్రీకృష్ణ భగవానుడి గుండెల దగ్గరికి పట్టుకుని యమునా నది వంక చూడగానే ఆ యమునా నది కూడా శ్రీరామచంద్రుడికి సముద్రుడు దారి ఇచ్చినట్టుగానే వసుదేవుడికి దారినిస్తుంది. అలా నందుని ఇంటి వద్దకు వెళ్ళి వసుదేవుడు యశోదాదేవి పక్కన ఉన్న యోగమాయని తీసుకొని శ్రీకృష్ణ భగవానుడిని యశోదాదేవి పక్కన పడుకోబెట్టి మళ్ళీ తిరిగి యోగమాయను తీసుకొని సురక్షితంగా కారాగారానికి వస్తాడు. వచ్చిన తర్వాత దేవకీదేవి పక్కన యోగమాయాదేవిని పడుకోబెడతాడు. ఆ తర్వాత అన్ని ద్వారములు యథాతథంగా మూసివేయబడతాయి. కృష్ణుడు పుట్టక ముందు ఎలాగైతే దేవకీ వసుదేవులు బంధించబడి ఉన్నారో అలాగే బంధించబడి ఉంటారు. తర్వాత దేవకీదేవికి ప్రసవమైనట్టు పసిపిల్ల గొంతు వినిపిస్తుంది. వెంటనే కంసునికి మెలకువ వచ్చి చూడగా అక్కడ ఆడపిల్ల జన్మించి ఉంటుంది. దేవకీదేవి ఎంత వేడుకున్నా కూడా ఆ కంసుడు ఆడపిల్లను కూడా చంపేందుకు ప్రయత్నిస్తాడు. కానీ ఆ యోగమాయ చంపబోతూ ఉండగా గాలిలోనికి ఎగిరి వెళ్ళిపోతుంది. ఓ కంస, నీవు చస్తావనే భయంతో దేవకీ వసుదేవుల కుమారులను ఆరుగురిని ఎంతో నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపావు. నీ చావుకు కారణమైన వ్యక్తి వేరొక చోట పుట్టి ఉన్నాడు. ఇక నీకు మరణం తప్పదు అని చెప్తూ అక్కడ నుండి అంతర్ధానమైపోతుంది. వెంటనే కంసుడు ఆ కారాగారం యొక్క తాళాలను తీయించి దేవకీ వసుదేవులను వదిలిపెడతాడు. ఇక నందవ్రజంలో ఉన్న ప్రజలందరూ కూడా స్పృహ తెచ్చుకొని యశోదాదేవి గర్భమున శ్రీకృష్ణుడు పుట్టినట్టుగా తెలుసుకొని అక్కడి ప్రజలంతా చాలా చాలా సంతోషిస్తూ ఉంటారు. శ్రీకృష్ణుణ్ణి చూడగానే కన్నుల విందుగా ఆనందం ఉప్పొంగి ప్రజలంతా వేనోళ్ళ కీర్తిస్తూ ఉంటారు. యశోదాదేవి ఎంతటి అందమైన కుమారుడికి జన్మనిచ్చిందంటే ఎన్నో ఏళ్లుగా పుత్ర సంతానం కోసం నందుడు యశోదాదేవి ఎదురు చూస్తూ ఉన్నారు. ఈనాటికి వారి పంట పండింది. ఎంతటి పుణ్యాత్ములో ఇంతటి అందమైన కొడుకుకి జన్మనిచ్చారు. చూస్తూ ఉంటే ఆబాల గోపాలంలా అనిపిస్తూ ఉంది అంటూ ప్రజలంతా పొంగిపోతూ ఆ బాలుణ్ణి కీర్తిస్తున్నారు. ముద్దులొలికే గోపాల బాలుణ్ణి చూసి ఊరు ఊరంతా మురిసిపోతూ ఉంది. అక్కడి ఆడవారు ముచ్చటలాడుకుంటుంటే నందుడు విని అమితానందాన్ని పొందుతున్నాడు. శ్రీకృష్ణుడు జన్మించిన వెంటనే అక్కడి చెట్లు, ఆవులు, గోవులు, లేగదూడలు అమితానందాన్ని పొందుతూ పరవశులుగా కనిపిస్తూ ఉన్నాయి. మనం కూడా ఇప్పుడు ఆ ఆనంద ఉత్సవాలలో మునిగి తేలుతున్నట్టుగా ఊహించుకుంటూ ఆ ఆబాల గోపాలుడైన పసుబాలుడి రూపంలో ఉన్న శ్రీకృష్ణ భగవానునికి మనసారా నమస్కరించుకుంటూ దర్శించుకుందాం. ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ను చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇంత ఓపికగా చివరి వరకు నా వీడియోను చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.